మొక్కెదా మృక్కెదా నన్ను కన్న తల్లిదండ్రులకు, మొక్కెదా విద్యనే నేర్పిన గురువుల గుణో.
మరి కోటలే జై బాబా.
జై బాబా.
చిలుకలేనటువంటి చిలుకలేనటువంటి శృంగార వనము ఏలా, పూతకాతయులేని పుడమి వృక్షము ఏలా, అడివిల్లలు లేని అతివ సంపద ఏలా, కాదు దానము ఎయ్యని దాతయేలా, చంద్రగుణ చాంద్ర శ్రీ భద్రాద్రి రామచంద్ర.
అమ్మా ఎటు
జై శంకర మహారాజ్కి.
జై
మంత్రి,
అమ్మా.
సభావారంత క్షేమమేనా?
అంత క్షేమం గురు. సగం బడ లేచిపోయారు, సగం బడ తలకాయలు ఆగుపడుతున్నాయి.
ఏమిరా
సగం బడ లేచిపోయారు, సగం బడ తలకాయలు ఆగుపడుతున్నాయి.
ఏడికి ఏడికి పోయారు?
లేచిపోయారు కొంతమంది.
ఎందుకు?
ఎందుకంటే రేపు పొద్దుగాల కోటలు యాపిత్తులు కొట్టరాట, అన్ని యాపకాయలు అని ఏడుతుంది పోయిర్రు.
అట్లనా?
ఇప్పుడు నిరగంత మళ్ళీ యాపిత్తులు ఏడేడతారా?
అవునా?
అలా దానవం చేసేడు కొట్టుకుంటాట.
అయితే మన తోటి కళాకారుడు చిన్నాం నర్సయ్య గారు,
అవును.
చిన్నాం నర్సయ్య గారిని ఒకసారి ఆగి,
మరి చిన్న నర్సే జై బా,
మరి గ్రామ పెద్దలు,
మరి గ్రామ పెద్దలే జై బా,
మరి
మరి మహిళా సంఘాలే జై బా, కురువ సంఘమే జై బా, మరి కుమ్మరోలు కమరోలే జై
కురుమ సంఘం,
జై బాబా.
బా, మరి మాదిగోలు మాలోలే జై బావా, మరి గౌండాలు సాగలోలే జై బావా.
ఊరంతా
ఇంకా ఉందా అయ్యా?
నేను చెప్పన్నా అనరావని.
నేను ఊరికే చెప్తే నాకు కోపం వస్తుంది.
అవునా? ఎలా తెరనాటకం బయలుదేరమంటావా?
తప్పురా.
ఎలా?
అగో బండ సాపుడు కదా, కొంతమంది లేచిపోతురు. ఓయ్ ఓమా, నువ్వు వచ్చే వరకు ఓ సిరుకు ఏంటి వారు ఇది పట్టుకున్నా.
జై ఇదమ్మ తల్లికి. విధులు వారి విధిన తెలియందుడే ఓయమనన్ను దేవిన తెలియందుడే.
ఆ విధు విధులు నేను వాడాలు తిరిగేటి విధిన జరియందురే ఓయమ్మ నన్ను దేవిన జరియందురే. ఆ విధు విధులు నేను వాడాలు తిరిగేటి విధిన జరియందురే ఓయమ్మ నన్ను దేవిన జరియందురే. ఆ మందు వరిగినా ఆ మందు వరిగినా ఇంకా ముందు ఆ విధు విధులు నేను వాడాలు తిరిగేటి విధిన జరియందుడు ఓయమ్మ నన్ను దేవిన జరియందుడే. ఆ కప్పులు కొమ్ములు సన్నాయు ఆ కప్పులు కొమ్ములు సన్నాయు ఆ కూడా ఇటు వచ్చిరా ఓయమలారా కూడా ఇటు వచ్చిరా. ఆ గుగ్గిల మైసా తీరే పోతాను. ఆ గుగ్గిల మైసా తీరే పోతాను. ఆ భక్తుడైడు భక్తి భక్తుల రక్షిస్తాం. ఆ భక్తుల భక్తి భక్తుల రక్షిస్తాం. ఆ విధు విధులు నేను వారాలు విధిన చరియందురే ఓయమనన్ను దేవిన చరియందురే. ఆ ఇంటి తాగను మంత్ర కన్నాను బాగా. ఆ ఇంటి తాగను మంత్ర కన్నాను బాగా. ఆ ధరణి అరందరి పురముల వరదీనా. ఆ ధరణి అరందరి పురముల వరదీనా. మరి ఉగ్ర కావాలి మరి ఉగ్ర.
నేను కాదు, నేను కాదు,
ఏంటిది నేను కాదు?
నేను కాదు, నేను నీ సేవకుణ్ణి, నీ సేవకుని.
ఆ?
నీ ఉప్పు, నీ పప్పు, నీ చెడ్డ పడ్డ నీ దగ్గరనే ఉంటా, నీ దగ్గరనే పంట.
ఆ. ఇసుంటారా నువ్వు ఇట్రా,
నేను వస్తా కానీ నేను కాను.
నువ్వు ఇటు రారా.
ఓ నేను నీ నీ అంతా ఓ నీ సేవకుని అమ్మా. నీ బట్టలు కూడా వింటా, బట్టలు వింటా, గిన్నెలు తోముతా, పెయి కూడా రాస్తా నేను.
ఇందాకేమన్నా ఆ. ఎవరు?
నన్ను గెలుస్తున్నావు. నేనేమన్నా? నేను నీ సేవకుని, నీ పని మనిషిని.
ఇందాక నువ్వు చెప్తుంటిగా
ఎవరికి వాడు ఎక్కడో నాశనం అయిపోయిండు. లేడు లేడు లేడు, ఎక్కడ పాడైపోయాడు.
ఎటు
వద్దురో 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 అని మొర మొర పడుకుంటాడు. ఈ పాత వాళ్ళకి వచ్చినాడు వాడు, నా ఈ పాత వాళ్ళకి వచ్చాడు. ఎక్కడ నాశనం అయిపోయాడో లేడు లేడు లేడు.
లేడా?
నీకు అవపడుతున్నాయి నీకు వాడి గురించే నాకు తెలియదు.
నీకు తెలవదా? నీకు తెలవదా?
పల్లె పల్లెపాటి పాడ దాచే ఉండు.
ఏమ్రా,
ఏందమ్మా?
నా యొక్క నామాంకితమైన ఆ యొక్క బ్రహ్మ బ్రహ్మ వరమందు కలిగినటువంటి విధినాచారి అంటారు నా యొక్క నామం.
నేను కూడా కదే ముచ్చట చెప్పిన ఆయనకి చెప్పినా ఇల్లే ఏ ఎక్కడ ఇల్లు పాడైంది
చెప్పినా లేదా? ఎంత ధైర్యం వానికి! నా పేరట ఆ యొక్క వడ్రంగి ఇంటికి పోయి నా పేరట బొమ్మను ఎక్కి
వాడి ధైర్యం పాడు కాదు. ఓ మిట మిట రాగరాదే
ఆ బొమ్మను ఎక్కి ఆ యొక్క ఏనుగ కాలు గట్టి చింత బరిగలతోటి కారం పొడి చల్లుకుంటా,
చెక్కి అడవి కట్టి కొట్టుకుంటా ఎండ్లా
ఏ
బొమ్మ మీద బొమ్మ మీద
కారం పొడి చల్లుకుంటా,
ఆ కొట్టి
కొరట దెబ్బలు కొట్టుకుంటా ఈ యొక్క కొరటికల్ గ్రామంలో వాడ వాడను వీధి వీధికి తిప్పుకుంటా కొట్టిడు.
ఆ ఆ తిప్పుకుంటా
ఎంత ధైర్యం వానికి!
వాడా? నేనైతే సుల్లే, నేను సుల్లే, నేను సుల్లే.
మొత్తమే లేదా?
అమ్మా
వెడలేదా నేను ఇప్పుడు అతని వద్దకు వెడలేదా నేను ఇప్పుడు అతని వద్దకు వెడలేదా నేను ఇప్పుడు. వెడలేదా నేను ఇక వేడులనగా వెడలేదా నేను ఇప్పుడు అతని వద్దకు వెడలేదా నేను ఇప్పుడు. అంతటి పాటి తీరుడు అంతు తెలియక ఉన్నాడు. అంతటి పాటి తీరుడు అంతు తెలియక ఉన్నాడు. ఆ ధరణి ఎరంతని పురముల వెలసిన, ఆ ధరణి ఎరంతని పురముల వెలసిన.
అమ్మా అమ్మా, వాడు కూడా నన్ను చే అసలు చే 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 వాడి గురించి తెలియదు.
వారి జాడలు నీకెరికే. ఏయ్ నడు, ఎక్కడ ఎక్కడ ఉండో నడు పోదాం.
ఆ నోట మన్ను కూడా నాకు తెలిసేలే. వామ్మా వాడు వాడు కొడితే నన్ను కొడితే భయానికి రూపాయి బిల్లు తిరిగినా
ఎక్కడ ఉండోడు పిలువు.
ఎక్కడ పోయినా నాకైతే తెలియదు.
ఎక్కడ ఎక్కడ?
అయ్యా ఇక ఆ వచ్చి నన్నే కొంచెం ఈ వచ్చి కట్ట నన్నే కొంచెం నేను ఎక్కడ నాశనం అయిపోదురా అయ్యా.
ఎక్కడ ఉందో ఇక్కడ రమ్మను.
రమ్మని నావు నువ్వు వస్తావా? ఇటు నా తాడికి వస్తావా ఆవ తాడికి పోతావా?
ఏది అది? అది ఎక్కడ? ఇది మంత్రి ఏది?
అయ్యా ఇది ఇదే
అది అది ఎక్కడ?
ఏమిరా
అదన ఆడిది
ఎంత ధైర్యం రా
మంత్రి.
అయ్యా సర్వదేవతలు అడగబట్టుకొచ్చి నాకు గడ్రుస్తున్నారు నాయన పని పని
ఏ మంత్రి?
మంత్రి
ఏయ్
ఏదిరా అది?
ఏంది ఉద్యోగులోడు కాక వేషం వేసినట్టే ఉన్నావు అయ్యా.
ఇది
ఏ చూడు దగ్గర
అది ఇది
కొరటలేదు కొరటలేదా?
మంత్రి ఏది అది?
అయ్యా ఈ గోది ఈయనే ఉంది అగ్గో చక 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 మెత్తుంది.
అదనా అదన ఆడిది, అదన ఆడిది నన్ను ఎదిరిస్తుంది.
అదన హాడి
దుర్మార్గాన పైన దుర్బుద్ధి గేలా ఆ దుర్మార్గాన పైన దుర్బుద్ధి గేలా ఆ సరగున నిరువట్టి సమయందు ఈరేలా ఓరి మూక. ఆ సరగున నిరువట్టి సరగున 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 నిరువట్టి సమయందు ఈరేలా ఓరి మూక.
ఆడిది
అంత మదంకారమా, అంత
హాడి
అదన ఆడిది ఏమంటుందిరా?
బలుప?
బూడిది నీ గురించి నన్ను
మంత్రి
అయ్యా
జై శంకర మహారాజ్.
ఇక్కడికి వచ్చినావే, ఎంతటి దానివే నువ్వు నాకు?
నేను
ఏమయ్యా ఇద్దరు సామాన్లు
ఆడిదాని
నేను నిన్ను బెదిరిపుతానికి వచ్చినా?
అదిరిస్తున్నావా బెదిరిస్తున్నావా? ఎంతటి దానివే నువ్వు నాకు?
మరి కాదు కానీ ఓయ్యా ఒక ముచ్చట, నీవు దేవతల మొత్తం అనగా వాటి కొట్టు అంటున్నావు, మరి గట్రుప్తున్నావు చెట్లు పట్టుకొని.
ఏయ్ మంత్రి, అదృస్తున్నానేనా అది?
నువ్వే ఉరుకుతున్నా కానీ
రేయ్ మందత మందత నీ కర్మం మరి ఊడి ఉండేరా ఓరి మూర్ఖ.
ఆయ్
మందత నీ కర్మం మరి ఊడి ఉండేరా ఓరి మూర్ఖ. నిన్ను పందుగా దొక్కేదా ఉంటివిరా ఓరి మూర్ఖ.
ఆయ్ మంత్రి,
నిన్ను నిన్ను పందుగా దొక్కేదా పొగరెక్కి ఉంటివిరా ఓరి మూర్ఖ.
అదే మంత్రి, ఎర్ర ఆడిది అలా ఆడిది
నీ యొక్క కర్మం కూడా నీవు ఈ పని చేసావు. నేను తలుసుకుంటే నా పాదం కింద వేసి తొక్కుతాను.
అది అది
ఇది ఇది
ఏమంటున్నావే?
హో హో హో
బుద్ధి లేక నువ్వు సభలో, బుద్ధి లేక సభలో సిద్ధు చేసదావే పోవే పోవే. బుద్ధి లేక సభలో సిద్ధు చేసదావే పోవే పోవే. నువ్వు గదాలకే చేద కడికమ్ముతో తరిగి రావే రావే. నిన్ను గదాలకే చేద కడతానా కడతానా ఆ గదాలకే చేద కడికమ్ముతో తరిగి రావే రావే.
ఎంత దాకా నాకు అతను ఆడిదానివి, నాకు ఎదిరించి మాట్లాడుతున్నాను. మహారాజులు సూర్య చంద్రుని కట్టగట్టి కింద పడేసిన నేను. ఎంత దానివే నువ్వు నాకు?
నువ్వా?
మాది ఇది.
క్రూరుడా నోటితో కూయకు మాటలు ఓరి మూర్ఖ. క్రూరుడా నోటితో కూయకు మాటలు ఓరి మూర్ఖ. నీవు సరిరావు నాతోటి సభలో నాయకురాకు ఓరి మూర్ఖ. నీవు సరిరావు నాతోటి సరిరావు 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 నాతోటి సభలో నాయకురాకు ఓరి మూర్ఖ.
ఏం మాట్లాడుతున్నావే?
నీ ఇష్టం వచ్చినట్టు నీ నోటికి వచ్చినట్టు మాటలు కూయకు.
కుసుగా తొక్కుతా.
ఈ యొక్క సభలో నువ్వు నాతోటి సరిరావు అని చెప్తున్నావు.
నువ్వు నాకు ఎంత దానివే? అదన ఆడిదాని మొగోళ్ళే నాతో చేయించలేకపోయారు.
నువ్వా?
పుచ్చగర్భము నా మూనే జన్మించి పోవే పోవే. పురుషగర్భంబున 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 మూని జన్మించి పోవే పోవే. రాక్షసి గుణంగా లావు బెదిరించేవు రావే రావే.
ఏమంటున్నావు?
నువ్వు ఒక రాక్షస రూపంతో వచ్చి నన్ను బెదిరిస్తున్నావు. ఎంతటి దానే నువ్వు నాకు
నేను రాక్షస రూపంతో వచ్చి నిన్ను బెదిరిస్తున్నా నేను.
బెదిరిస్తున్నావు? అవును.